నేటి ఆధునిక ప్రపంచంలో జీవనశైలి వ్యాధులకు సరైన పరిష్కారం యోగా అని జిల్లా జాయింట్ కలెక్టర్, ఇన్ఛార్జి కలెక్టర్ కార్తీక్ అన్నారు. వారం నెల్లూరు నగరంలోని చిల్డ్రన్స్ పార్క్ వద్ద యోగా ర్యాలీని ఆయన జెండా ఊపి ప్రారంభించారు. జిల్లా అధికారులు, మెప్మా మహిళలు, సచివాలయ సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు భారీగా హాజరై ర్యాలీని విజయవంతం చేసినందుకు ఆయన అభినందనలు తెలిపారు. సందర్భంగా జిల్లా జాయింట్ కలెక్టర్ కార్తీక్, మున్సిపల్ కమిషనర్ నందన్ తదితరులు ప్రసంగించారు. అధికారులు జెడ్పీ సిఓ విద్యారమ, జిల్లా వైద్య శాఖాధికారి సుజాత, విద్యుత్ SE Vijayan, DWAMA PD Ganga Bhavani, DCO Gurappa, NBSC Venkataramana, గురువులు ఖాదర్ బాషా, సెలీనా తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ర్యాలీలో నినాదాలతో పార్క్ నుండి ప్రారంభమై ముత్తుకూరు గేట్ సెంటర్ మీదుగా అపోలో హాస్పిటల్ మీదుగా తిరిగి చిల్డ్రన్స్ పార్క్ వరకు ర్యాలీ నిర్వహించారు.
అందరికీ యోగా, అందరికీ ఆరోగ్యం, అందరికీ యోగా, అందరికీ యోగా,
అందరికీ ఆరోగ్యం, అందరికీ ఆరోగ్యం.
ఆరోగ్యంగా జీవిద్దాం. అందరికీ యోగా.
పివి దామా గారు, డిసిఓ గారు, డిఎంఎస్ గారు మరియు ఎస్సీ ట్రాన్స్కో గారు, ఎస్సీ ఆర్డబ్ల్యూఎస్ గారు.
Joint collector.
I appreciate each and everyone who is a part of this rally today. Yogandhra significance Nellore జిల్లా మొత్తం తెలియాలి అనే ఉద్దేశంతో మనం
యోగా చేయండి,
ఆరోగ్యంగా జీవించండి.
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 యోగా చేయండి.
అందరూ వరుసలో నిల్చున్నట్లయితే మనకి డ్రోన్ విజువల్స్ నీట్గా వస్తాయి. చూడండి, చక్కగా ఈ ముందున్నటువంటి వారు కొంతమంది అట్లా అందరూ కూడా ఆరు వరుసలో నిల్చోండి.